Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరు అందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీకు నచ్చితేనే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్ నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. నిన్నటి వీడియో కంటిన్యూషన్ బ్లాగ్ చెప్పించాను కదా, కిచెన్ ఆర్గనైజేషన్ ఎలా చేశానో, సెటప్ మార్చిన తర్వాత ఫస్ట్ వంట నేను ఏం చేశాను అదే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. So ఈ వాల్పేపర్ వేసిన తర్వాత పొయ్యి అయితే షిఫ్ట్ చేసేసామన్నమాట. షిఫ్ట్ చేసి ఇంక వంట ఏం చేయలేదు, ఎండ బీభత్సంగా ఉంది, వంట ఇంకేం చేయలేదు కాబట్టి అన్నీ ఇంకా ఆ రోజే అంటే నిన్ననే డీప్ క్లీన్ అయిందనమాట. మళ్ళీ అన్నీ ఒకసారి అసలు ఇంకా కదిలించే పని లేకుండా నీట్గా అన్నీ సదిరేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు, హనీ, బెల్లము అన్నీ వరుసగా నాకు కావాల్సినట్టు నేను నచ్చినట్టు పెట్టేసుకున్నా. వెంటనే అందడానికి అనమాట, ఆల్టర్నేట్ కాదు అది ఆర్డర్ అనమాట, ఆర్డర్లో పెట్టేస్తాను నేను. ఇంక ఇక్కడ కూడా ఇవన్నీ నీట్గా సదిరేసాను. ఎందుకు ప్రతిసారి నేను చూపిస్తానంటే నీట్గా ఉన్నప్పుడు నాకు చూపించడం చాలా ఇష్టం అనమాట. సో అందుకే నేను ప్రతిసారి చూపిస్తూ ఉంటాను. సో ఇక్కడైతే ఎండు ఖర్జూరాలు, కటోరా, green tea powder, pumpkin seeds ఇవన్నీ కొంచెం కొంచెం ఉండినవి. అవి పెట్టిన డబ్బాలు ఏం బాగాలేదు, డీప్ క్లీన్ చేస్తున్నాం కాబట్టి నేను ఎప్పుడో అప్పుడే క్లీన్ చేసేస్తాను కదా. సో అవన్నీ ఒక పక్కన పెట్టేసి డబ్బాలన్నీ వాష్ చేయడానికి పెట్టా అనమాట. వాష్ చేయాలి ఈవినింగ్. ఇంకా afternoon three thirty to four thirty అవుతుంది టైము. ఆ టైంలో ఎగ్జాక్ట్ ఫోర్ థర్టీ అనమాట. ఎందుకంటే నేను వాకింగ్కి వెళ్ళే బిఫోర్ వన్ అవర్ ముందు ఇంట్లో వర్క్ చేసి వచ్చేసరికి ఏం లేకుండా కొంచెం రిలాక్స్ అవ్వడానికి వెళ్తున్నా. ఎండ చూసారా, మిట్ట మధ్యాహ్నం పన్నెండింటిలాగా ఉంది, ఓ రేంజ్లో ఉంది. మా వాడైతే అస్సలు నిద్రపోలేదనమాట. నేను లేచి వస్తే నా వెనకే వస్తాడు, అసలు నేను ఏం చేస్తాను ఏటో వెళ్ళిపోతా అన్నట్టుగా అంటి పెట్టుకొని ఉంటాడు వాడు. సో బట్టలు అయితే కొన్ని ఉండినవి, అవి మడత పెట్టలేదు, గ్రేడింగ్ చేసి అవన్నీ ఎండలో వేసాము స్మెల్ రాకుండా. సో ఇంక మా వాడైతే స్నాక్స్ అడుగుతున్నాను. రీసెంట్గానే అమ్మ గ్రోసరీస్ తీసుకొచ్చింది కాబట్టి నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, ఇంకా పిల్లలకు కూడా తినడానికి ఏమీ లేవని. ఇంకైతే నేను కార్న్ఫ్లెక్స్ తెలుసు కదా మీ అందరికీ, లాస్ట్ ఎప్పుడో నేను వర్షాకాలం చిరుతిండ్లు అని పెట్టాను ఆ వీడియోలో, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ ఇక్కడ కూడా అవే చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ చాలా చేశాను నేను, అవి ఏంటనేది వీడియో. సో నూనె అయితే కాగలేదన్నమాట. నేను కాగింది అనుకుని వేసి చూశాను, కాగలేదు. కొంతసేపు ఉండిన తర్వాత మళ్ళీ వేసాను. ఈలోపు మా వాడిని అయితే నేను కొట్టు దగ్గరికి పంపించాను, సోడా చేద్దాము తీసుకురా అని. మా వాడైతే లెక్కలు చెప్తున్నాడు. మా అబ్బాయి చెప్పినట్టు లెక్కలు ఫాస్ట్గా ఎవ్వరు చెప్పలేరేమో అనిపిస్తుంది. అవేంటో మీరు కూడా వినేయండి.
ఇది ఇరవై కాదంట,
ఇరవై ఐదు రూపాయలు ఎంత ఇవ్వన్నాడు ఇప్పుడు?
పదిహేను కావాలంట. అప్పుడు అప్పుడు ఐదు ఇవ్వాలి.
ఇది దీనికి ఐదు రూపాయలు, ఇది ఆరు కదా మంది. అప్పుడు ఐదు ఇవ్వాలి, ఇప్పుడు ఐదు ఇవ్వాలి. ఎంత?
టెన్.
ఫైవ్ అమ్మా. అప్పుడు ఫైవ్, ఇప్పుడు ఫైవ్ ఇవ్వాలి. టెన్ సిక్స్ ఎంత?
సిక్స్టీను.
మరి సిక్స్టీన్ రూపీస్ ఇవ్వాలంట. కూలింగ్లో పెట్టినావా?
పెట్టు, డీప్లో పెట్టు.
సో విన్నారు కదా మా వాళ్ళ లెక్కలైతే అది అదని కాదు, ఏదైనా ఆడు నెంబర్స్ ఫాస్ట్గా చెప్తాడు, కౌంటింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు, యాక్టివ్ ఉంటాడనమాట. సో ఇంకా బొరుగులతో బొరుగులతో నేను మసాలా చేద్దామని బొరుగులు కూడా తెప్పించాను. అసలు తినడానికి స్నాక్స్ ఏం లేకపోతే మా పిల్లలు గోల గోల చేస్తారు. ఏ ఒకటి ఉంటాయేటట్టు ఎప్పుడు ఇంట్లో నిండుగా ఉండేటట్టు చూస్తాను అనమాట నేనైతే. ఇంకా అవి తెప్పించాను, బొరుగులు తెప్పించాను అండ్ సోడా తెప్పించాను. సో కార్న్ఫ్లెక్స్ అండ్లో శనగిత్తులు వేసాను, వేయించి ఉప్పు కారం, అమ్మ మొన్న సాంబార్ కారం వేసింది కదా అది వేసాను. ఇక్కడైతే అటుకులు అటుకులు కూడా వేయించాను, అందులో కూడా శనగిత్తులు వేసాను, పసుపు అండ్ సాంబార్ కారం వేసాను. చాలా బాగుండింది అసలు. మా పిల్లలైతే కార్న్ఫ్లెక్స్ అయిపో కొట్టేశారు. నేను అవి వేయించి ఈ ఆల్రెడీ మొన్న పానీపూరి చేశాను కదా, అప్పుడు ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాను నేను గ్రీన్ పీస్. సో బఠానీ అనమాట, ఫ్రీజ్ చేసి పెట్టుకుని తీసి కూలింగ్ పోయాక మళ్ళీ వాటర్ వేసి ఉడికిస్తున్నాను చాట్ చేద్దామని. సో ఎలాగో నేను ఇది కూడా తెప్పించాను కదా బొరుగులు, వాటితో మసాలా చేశాను, చాట్ చేశాను, కార్న్ఫ్లెక్స్ చేశాను, అటుకులు చేశాను. ఒకే రోజు అన్ని స్నాక్స్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే చెల్లి కూడా ఇంట్లో ఉండింది. ఇది నిన్నటి వ్లాగే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి మా పిల్లల కోసం చేశాను. సూపర్ ఉంది అంటున్నారు, నిజంగా చాలా బాగా కుదిరింది. నేను చాట్ చేసిన ప్రతిసారి మసాలా కంపల్సరీ చేస్తాను ఇంట్లో. జస్ట్ ఒక రెండు మూడు గుప్పిళ్ళు బొరుగులు వేస్తే చాలా మసాలాలు ఒక మూడు నాలుగు ముగ్గురు నలుగురికి సరిపోతుంది అనమాట. మసాలా అంత బాగా వస్తుంది. నేను చేసి పెట్టడం వరకే, నాకు చేసి చేసి తినాలని అనిపించదు అనమాట. చాటు కూడా అయితే తినాను, మసాలా తినలేదు, నా వరకు చేసుకోలేదు, వాళ్ళు తింటే చాలనుకున్నాను. ఇక్కడైతే ఈ వీడియో అంతా మా అబ్బాయి కవర్ చేశాడు, వినేయండి.
షుగర్ షుగర్ మమ్మీ ఏంటిది మా? సాల్ట్ ఎవరికి? అమ్మమ్మకి షుగర్ అంట.
మరి అమ్మాయి
అమ్మాజికి. తెలుగు అమ్మాయి రాణి షోడ చేస్తుంది ఇక్కడ చూడండి.
ఫ్లాష్ అయ్యి
ఏది ఫ్లాష్?
టీ వేసిస్తా. సబ్జాలు కావాలా వద్దా అడుగు.
మీ మీ అన్నకి సబ్జాలు కావాలా?
ఎన్ని గ్లాసులు అనమాట సబ్జా? అమ్మాజికి వద్దంటమా, సబ్జాలు అమ్మకొద్దంట.
పుదీనా కావాలొద్దా?
పొద్దున ఎవరికి కావాలి?
పుదీనా నాకు కావాలి.
నాకు నీకు
కావాలి.
ఏతోడికి కావాలంట.
ఏం బాగుండిద్ది పుదీనా వద్దు నాకు.
పది నా అమ్మాజికి వద్దంటమా.
సో లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి నాకైతే పిచ్చి ఆకలేసింది, కానీ ఏం తినబుద్ధి కాలేదు నిన్నైతే, ఎందుకో నాకైతే అసలు అర్థమవలేదు. ఇంకా స్నాక్స్ వేసాను, మా పిల్లలు తినేశారు. తినేసిన తర్వాత నేనైతే వాకింగ్కి వెళ్ళొచ్చాను. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు తిన్న తర్వాత సోడా చేశాను అనమాట. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత చాట్ మసాలా అవన్నీ చేసి వాళ్ళకి ఇచ్చి, ఇన్ని తిన్న తర్వాత సోడా తాగకపోతే బాగుండదు కదా, మెయిన్ నేను చేయాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి చేసేసాను. మసాలా సోడా చేద్దామనుకున్నాను, అండ్ చిల్లీ వేస్తే మా పిల్లలు తాగలేరేమో అని సైలెంట్గా ఉండిపోయి సబ్జాలు నానబెట్టేసి దాన్ని చాలా డిఫరెంట్గా చేశాను అనమాట. ఎలా చేసా అంటే సబ్జాలు ఫస్ట్ అయితే నేను షుగర్ సిరప్ చేసుకున్నాను. షుగర్ అండ్ సాల్ట్ మిక్స్ ఒక రెండు సోడాలు నాకు మా అమ్మకి, మిగతాదంతా సాల్ట్ అనమాట. మా పిల్లలకి ఇద్దరికి అండ్ చెల్లికి మూడు కూడా సాల్ట్ అనమాట. సాల్ట్, సబ్జాలు, నిమ్మరసం. అమ్మకైతే పుదీనా వేసాను. ఆ పుదీనా పచ్చిమిర్చి వేసి బాగా కొంచెం కచ్చాపచ్చాగా నంచుకుని అందులో నిమ్మ చెక్క వేస్తే అది లెమనేడ్ అవుతుంది. అలా చేద్దాం అనుకున్నా బట్ అవ్వలేదు, కానీ టేస్ట్ అయితే బాగుండిందంట, అలా చేశాను. సో సమ్మర్ వస్తే ఇంకా డెఫినెట్గా నిమ్మకాయలు అన్నీ మా ఇంట్లో డెఫినెట్గా ఉంటాయి. ఇంకా రోజు రెగ్యులర్గా సోడాలు తాగేసి తాగాల్సిందే. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి తాగడం, ఇంకా ముందు ముందు ఇంకా తాగుతూనే ఉంటాం అన్నమాట. ఇంకా ఆ రోజంతా నిన్న నిన్నంతా ఏం తినలేదు నేను, అసలు తినాలని కూడా అనిపించలేదు కాబట్టి ఇంకా నేను ఒక షో ఆ సోడా కూడా అందరికీ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉంటే వేసుకున్నాను. నేను తృప్తిగా కూడా తాగలేదు, తాగాలని అనిపించలేదు అనమాట. త్రీ నిమ్మకాయలు పట్టాయి నాకైతే, మూడు నిమ్మకాయలు సరిపోయినాయి. ఐదు సోడాలు వచ్చినాయి. Twenty five rupees Kinley soda బాటిల్తో ఐదు సోడాలు వచ్చినాయి అంటే గ్రేట్ అనిపించింది నాకు. ఒక్కొక్క సోడా బయట తాగితే ఫిఫ్టీన్ రూపీస్. సో ఐదు పదులు యాభై, ఐదు ఐదు ఇరవై, సెవెంటీ ఫైవ్ రూపీస్. ఆ లెక్కన మూడు సోడా బాటిల్స్ వస్తాయన్నమాట నాకు అనిపించింది. సో ఫస్ట్ టైము ఎన్ని సోడాలు రావడం, మేమైతే ఎక్కువ ఎక్కువ పోసేసుకొని తాగుతాం, కానీ నిన్నైతే కరెక్ట్గా అందరికీ ఈక్వల్గా సరిపోయినాయి. ఇంకా నేనైతే ఆ నిమ్మకాయలు కోసి సబ్జాలు నానబెట్టి షుగర్ సిరప్ చేసి అవన్నీ ఎత్తేసి నీట్గా క్లీన్ చేసి ఒక్కొక్కరికి ఏం కావాలి, మా వాడు అడిగాడు కదా ముందు, స్వీట్ స్వీట్ కావాలా, సాల్ట్ కావాలా, సబ్జా కావాలా, పుదీనా కావాలా, పచ్చిమిర్చి కావాలా అని అందరినీ అడిగాడు కదా, మా అమ్మని మా చెల్లిని అన్నీ అడిగి అడిగి ఎవరెవరికి ఏం కావాలి, ఎవరి గ్లాస్ ఏంటి కన్ఫ్యూజ్ అవ్వకుండా మొత్తానికి ఎవరి సోడా వాళ్ళకి పోసిన వెంటనే తాగకపోతే మజా ఉండదు, మళ్ళీ ఆ సోడా గ్యాస్ అంతా పోతుంది. సో నేనంతే ఫ్రెష్గా చేయగానే ఆస్వాదించాలి. సో నేను చేసింది కూడా ఎదుటి వాళ్ళు ఆస్వాదించాలని నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఫస్ట్ ఫస్ట్ మా పిల్లలు ఇద్దరికి పోసా తాగుతారేమో అని తాగలేదు. ఇంకా తర్వాత మా చెల్లికి పోసి మా చిన్నోడికి ఇచ్చా అనమాట, ఆడు తీసుకెళ్తా చేశాడు. ఈ వీడియో అంతా సరిగా తీరా బాబు సరిగా తీరా బాబు అని మా వాడిని అనడమే సరిపోయింది. ఇక్కడ పోస్తున్నా తీయి అంటే అప్పుడు తీసాడనమాట. మా పెద్దోడు ఈ వీడియో అంతా కవర్ చేసేసాడు. సో వాళ్ళిద్దరికి పోసాను, తాగలేదనమాట. ఇంకా తర్వాత మా చెల్లికి అయితే ఇచ్చేసాను. ఫైనల్ నేను కూడా తాగేశాను. కానీ మా చెల్లుంటే ఇల్లంతా కలగా ఉంటుంది, నిండుగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఇదైతే ఫ్రైడే నిన్న వ్లాగ్ అనమాట. మా పిల్లలకి కూడా హాలిడే ఇచ్చారు. సో ఈ రోజైతే మా పెద్దోడు స్కూల్కి వెళ్ళాడు, కానీ ఇంకా మా చిన్నోడు అయితే వెళ్ళలేదు. అలా అలా అయిపోయింది డే. ఎలా అయిపోయింది ఏంటి అనేది కూడా తెలియలేదనమాట. ఎక్కువ స్లీప్లో ఉండానండి అయితే నేనంతా స్లీపింగే స్లీపింగ్ అనమాట. తర్వాత వేకప్ అయిన తర్వాత డైరెక్ట్ వాకింగ్కి వెళ్ళాను. తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరిగిందనమాట. ఇంక ఈ తర్వాత మా అమ్మ వాళ్ళు ఇవి ఇది టేస్ట్ చేస్తున్నారనమాట. సోడా చూసారా, పుదీనా ఎంత చక్కగా పైకి వచ్చిందో. నాకైతే బయట రెస్టారెంట్లో ఆర్ కేఫ్లో చేస్తారు కదా అట్లనే అనిపించింది. మా అమ్మ అయితే సూపర్ ఉందనింది. కరెక్ట్గా షుగర్ సిరప్ అండ్ సాల్ట్ చాలా చక్కగా సరిపోయింది మా అమ్మకి. నాకు కొంచెం తక్కువైంది అనిపించింది కానీ మా అమ్మకైతే పర్ఫెక్ట్గా కుదిరింది. అండ్ మా చెల్లికి కూడా సబ్జాలు వద్దనింది, సబ్జాలు లేకుండా సబ్జాలు వేసి మా పిల్లలకి అండ్ సాల్ట్. సో అందరు ఎంజాయ్ చేస్తున్నారు, బంపర్ ఉంది బంపర్ ఉంది అని. సో మా చిన్నోడికి దగ్గు వస్తున్నా ఆగలేదన్నమాట. ఫైనల్లీ తాగాడు, తప్పలేదు. ఇంకా తర్వాత లాస్ట్కి దగ్గుమందు పోసాం అనమాట. సమ్మరు ఏం తాగకుండా ఉండలేరు, ఆపలేము, వాళ్ళని వదిలిపెట్టి తాగలేము, ఇన్ని అవుతూ ఉంటాయన్నమాట, తప్పదు. సో అసలు బీభత్సంగా ఉన్న ఎండలు అయితే మాకైతే ఫార్టీ టూ నడుస్తుంది, ఫార్టీ టూ డిగ్రీస్. అసలు బయటికి వెళ్ళొద్దని హెచ్చరికలు, వడగాలు వస్తాయని చెప్పారు. అన్ని ఏరియాస్లో అలాగే ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి, టేక్ కేర్. బయటికి వెళ్తే సన్ స్క్రీన్ మస్ట్ అండ్ షుడ్గా రాసుకోండి, మాస్క్ పెట్టుకోండి, అలాగే స్కార్ఫ్ కట్టుకోండి, మెన్స్ అయితే టోపీ పెట్టుకోండి, ఎక్కువ వాటర్ తాగండి, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. మెయిన్ మెయిన్ బటర్ మిల్క్ తాగండి, విటమిన్ సి వస్తుంది, ఇమ్యూనిటీకి చాలా మంచిది. సో ఇది ఫైనల్ ఈ వీడియో. టుడే వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy, bye bye, take care, see your next vlog.